బొగ్గు గనుల వేలాన్ని వ్యతిరేకిస్తూ సింగరేణి వ్యాప్తంగా చేపట్టబోయే నిరసన దీక్షలలో కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని మద్దతు తెలిపాలని ఏఐటియుసి నాయకులు అక్బర్ ఆలీ, సలేంద్ర సత్యనారాయణలో పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఏరియాలోని బొగ్గు గనులలో పర్యటిస్తూ సింగరేణి వాస్తవ పరిస్థితులను కార్మికులకు వివరించారు. అదేవిధంగా సింగరేణి సంస్థ ప్రైవేట్ పరం అవుతే ఎలాంటి అనర్థాలు ఎదుర్కోవాల్సి వస్తుందో వారికి తెలియజేశారు. అలానే కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి బొగ్గు బ్లాక్లను వేలానికి ఉంచాలనే నిర్ణయాలు ఉపసంహరించుకుని సింగరేణి సంస్థకే అప్పచెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి అనుబంధ సంఘ నాయకులు, కార్యకర్తలు, సభ్యులు పాల్గొన్నారు.
చేయాలి బొగ్గు గనుల వేలం పాట నల్ల చట్టాన్ని రద్దు చేయాలి. బొగ్గు గనుల వేలం పాట నల్ల చట్టాన్ని రద్దు చేయాలి. ఎంఎండిఆర్ చట్టాన్ని రద్దు చేయాలి. ఎంఎండిఆర్ చట్టాన్ని కార్మికుల ఐక్యత.
ప్రైవేటీకరణ, బొగ్గు గనులను ప్రైవేటీకరణ, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మా బొగ్గు బ్లాకులు మాకే, మా బొగ్గు బ్లాకులు మాకే. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు కార్మికుల
సింగరేణి బొగ్గు గనులను కాపాడుకోవడానికి సింగరేణి వ్యాప్తంగా ఏఐటీసీ ఆధ్వర్యంలో, జేఏసీ ఆధ్వర్యంలో పోరాట కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి మనందరికీ తెలుసు, వందల కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి చేసిన బొగ్గు బ్లాక్లను బీజేపీ ప్రభుత్వం నిరంకుశ వైఖరితో ఎన్నికలైన వెంటనే మన బొగ్గు మంత్రే మన బిడ్డ అనుకుంటే మన దగ్గరనే మన మీద ఛాలెంజ్ విసురుతూ వేలం పాటలు పెట్టింది హైదరాబాద్లో. ఇది సింగరేణి కార్మికులకు ఛాలెంజ్గా తీసుకొని మరి దాన్ని వ్యతిరేకించకపోతే రానున్న రోజులలో సింగరేణి పరిశ్రమ ఉండదు. ఒక పక్కకు మేము ప్రైవేట్ చేయడం లేదని చెప్పేసి అబద్ధాలు చెబుతూ ఉన్న బ్లాక్లన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తూ వాళ్ళ వాళ్ళ బంధువులకు అలాట్ చేసుకుంటూ మరి ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందో మోసం, కోయగూడెము, సత్తుపల్లి బ్లాకులు పోయేటట్టుగా, మరి ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేము వ్యతిరేకిస్తున్నాం అని చెప్తున్నారు. కానీ వేలం పాటల వద్దకు వెళ్ళడం ద్వారా మరి దానికి మద్దతు ఇచ్చినట్టయింది. కాబట్టి కాంగ్రెస్ తన నిర్ణయాన్ని ప్రకటించాలి. ఏదైతే టీఆర్ఎస్ మద్దతు ఇవ్వడం వల్ల వచ్చే ఎంఎండిఆర్ నల్ల చట్టాన్ని వెంటనే రద్దు చేయడం ద్వారా మరి బొగ్గు బ్లాక్ను కాపాడుకోవాలి. మనందరికీ తెలుసు, దేశవ్యాప్తంగా ఉన్న బొగ్గు బ్లాక్లలో కొన్ని రాష్ట్రాలు ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒరిస్సా, మరి ఎక్కడో ఉన్న గుజరాత్ రాష్ట్రం కూడా బొగ్గు బ్లాకులు తీసుకున్నది మాకు ఇవ్వాలని చెప్పేసి మరి వాళ్ళకి నామినల్ రేట్ మీద ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రాంత గోదావరి లోయ ప్రాంతం అంతా ఈ సింగరేణికే చెందుద్దని ఆనాడు బ్రిటిష్ వాడు కానీ నైజాం వాడు కానీ మనకిస్తే ఈ రోజు వచ్చిన మన పాలకులు దీన్ని ప్రైవేటు వాళ్ళకు అమ్ముతూ ఈ రోజు సింగరేణికి భవిష్యత్తు లేకుండా చేయడం జరుగుతుంది. కాబట్టి మరి వీటిని కాపాడుకుంటేనే రానున్న తరాలకు భవిష్యత్తు ఉంటుంది. మన తల్లిదండ్రులు చేశారు, మనం చేశాం, మన పిల్లలకు భవిష్యత్తు లేకపోతే సింగ
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాలుగు బొగ్గు బ్లాక్లను కేంద్ర ప్రభుత్వం ఇలా వేలంపాట వేయాలని చెప్పేసి గత నెల ఇరవై ఐదు తారీఖు నాడు హైదరాబాద్లో వేలంపాట పెట్టడాన్ని కేవలం ఇలా బీజేపీ గవర్నమెంటు, కేంద్ర బొగ్గు గనుల కార్మిక శాఖ మంత్రి ఇవాళ ఆధ్వర్యంలో పెట్టడం చాలా దురదృష్టకరమైనది. ఇవాళ సింగరేణిలో ఎన్నికల ముందు మోడీ గారు రామగుండం వచ్చిన సందర్భంగా సింగరేణి గనులో నేను బొగ్గు వేలంపాట వేయను, ప్రైవేటీకరణ వేయను, కాబట్టి మా ప్రభుత్వాన్ని గెలిపియాలని చెప్పేసి ఆయన అనడం జరిగింది. ఇలా మొన్న మాట్లాడిన మాటకు, నిన్న జరిగిన వేలం పాటకు మరి ఏం జవాబు చెప్తారు ఇలా బీజేపీ గవర్నమెంట్ అని చెప్పేసి ఏఐటీయూసీగా ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ సింగరేణి సంస్థలో ఉన్నటువంటి బ్రిటిష్ కాలం నాటి సింగరేణి సంస్థ అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ఒక గొప్ప సామ్రాజ్యంగా అంటే ఇలా అనేక రీతులున్న సింగరేణి ఇలా నాశనం చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉన్నది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ప్రైవేటీకరణ అడ్డుకోవడానికి మరి ఉద్యమించవలసిన అవసరం ఉన్నది. ఇవాళ ఎందుకంటే యాభై ఒక్క శాతం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రానిది, నలభై తొమ్మిది శాతం మాత్రమే కేంద్ర ప్రభుత్వానిది. కాబట్టి ఈ ఎట్టి పరిస్థితుల్లో ఈ బొగ్గు గనులు వేలంపాట వేయకుండా చూడాల్సిన బాధ్యత ఇలా రాష్ట్ర గవర్నమెంట్ది. ఎందుకంటే ఎన్నికల ముందు మీరు వాగ్దానం చేశారు సింగరేణి ప్రైవేటీకరణ చేయండి అని, కానీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ మంత్రులు నాయకులే ఇలా వేలంపాట్లో కూర్చున్నారంటే చాలా బాధాకరం వేస్తా ఉన్నది. అయినా కార్మిక పక్షాన ఏఐటీసీగా ఇవాళ ఉద్యమించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కార్మికులు ఊరుకోరు. ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం కేంద్ర ప్రభుత్వాన్ని ఎదిరించి తెలంగాణ ఎట్లా తెచ్చుకున్నదో ఇలా సింగరేణి కార్మికుల కొంగు బంగారమైన సింగరేణి కాపాడుకోవడంలో సింగరేణి కార్మికులు ఉద్యమిస్తారు. రేపు జరగబోయే ఐదు తారీఖు నాడు కలెక్టర్ ఆఫీస్ ముట్టడిని వేలాది మంది కార్మికులు తరలి వచ్చి ఆ ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ఏదైతే ఈ నాలుగు బొగ్గు బ్లాకులు ఉన్నాయో ఆ బొగ్గు బ్లాకులు అన్నిటిని కూడా సింగరేణికే నామినల్ పద్ధతిలో కేటాయించాలని చెప్పేసి ఏఐటీసీగా డిమాండ్.